రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్న ఈ పంట నిమ్మ తోట. ఈ తోటలో పొలుసు పురుగు ఆశించింది. ఇది ఆకులపై, కాయలపై మరియు కాండంపై ఆశిస్తుంది. ఆకులపై ఆశించినప్పుడు అవి పండుబారి రాలిపోతాయి. కాయలపై ఆశించినప్పుడు కాయల నాణ్యత దెబ్బతీస్తుంది. ఇంకా ఇది మొదలుకు ఆశించినప్పుడు పగుళ్ళు ఏర్పడి ఆ పగుళ్ళ ద్వారా రకరకాల బ్యాక్టీరియా మరియు ఇన్ఫెక్షన్లు చెట్టులోకి చొచ్చుకొని పోయి చెట్టు చనిపోతుంది. దీనికి ప్రధాన కారణాలు రైతులు విచక్షణ రహితంగా పురుగులు పురుగు మందులు పిచికారీ చేయడం. ఒకసారి పొలుసు పురుగు ఆశించిన తర్వాత విచక్షణ రహితంగా పురుగు మందులు పిచికారీ చేయకూడదు. పులుసు పురుగుకు రక్షణ కవచంగా చాలా పొరలు కప్పి ఉంటాయి. మీరు ఎన్ని ఎన్ని రకాల మందులు పిచికారీ చేసినా ఆ పొలుసు పురుగు చనిపోదు. దీనిని ఒక క్రమ పద్ధతిలో సేంద్రియ మరియు రసాయన పద్ధతుల్లో నివారించాలి. లేకపోతే ఇది రైతులకు అపారమైన నష్టాన్ని కలుగచేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరింత ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో చేయండి. మీకు ఏదైనా సమస్య ఉంటే దాని గురించి కూడా చెప్పండి, మరొక వీడియోలో తెలియచేయడం జరుగుతుంది. Please like, share and comment.